భావం: లేగదూడలు గల గేదెలు పాలు పితుకువారు లేక లేగదూడలను తలుచుకొని వానిపై మనసు పోవుటచే ఆ దూడలే వచ్చి పొదుగులో మూతి పెట్టినట్లు తోచి పాలు పొడుగు నుండి కారిపోవుటచే ఇల్లంతయు బురద అగుచున్న ఒకానొక మహైశ్వర సంపన్నుని చెల్లెలా, మంచు తలపై పడుచుండ నీ వాకిట నిలిచియుంటిమి. మీ ఇంటి ద్వారపు పైకమ్మిని పట్టుకొని నిలిచి ఉంటిమి. కోపంతో దక్షిణ దిక్కున ఉన్న లంకకు అధిపతి అయిన రావణుని చంపిన శ్రీరాముని గానము చేయుచుంటిమి. అది విని అయినను నీవు నోరు విప్పవా? ఇంకా మా మేలుకొనవా? ఏమి ఈ గాఢ నిద్ర? ఊరివారికి అందరికీ నీ విషయము తెలిసిపోయినది. లెమ్ము అని కృష్ణుని విడవక సర్వకాలముల నుండిచే స్వధర్మమును కూడా చేయలేని దశయందున్న ఐశ్వర్య సంపన్నుడగు ఒక గోపాలుని చెల్లెలిని మేల్కొల్పినారు. లేగదూడలను తలుచుకొని గేదెలు పాలను నిరాక నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురద అయిపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలివైతివి. ఓయమ్మా, మేమందరము నీ వాకిటికి వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడప నానుకొని నిల్చుని ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, క్రింద పాలధారలు బురద చేయుచున్నవి. మేమంతా మనస్సులో మాధవనే నింపుకొని ఉన్నాము. పైన మంచు కురియటమనే శ్రీ సూక్తి ద్వారాల ప్రవాహం సాగిపోతోంది. కాళ్ళ కింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతోంది. మనస్సులలో నిరంతర మాధవ సంక్లేశ భక్తి ధారల విచ్ఛిన్నంగా పొంగిపొరులుతున్న ఈ ముప్పేట దారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకున్నట్టుకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకుని నిలబడి ఉన్నామమ్మా. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధంతో పరమాత్ముడైన శ్రీరాముడు స్వర్ణ లంకాధిపతి అయిన పదితలల రావణుని ముట్టుబెట్టిన వాని గుణగణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. మేమింత చేయుచున్నను నీవు నోరైనా మెదపటం లేదేమి తల్లి?
ఇదేం ముద్ర మొద్దు నిద్రమ్మా, నీ గొప్పతనాన్ని మేము ఎరిగితివి లేవమ్మా. నీ మొద్దు నిద్ర విషయమంతా ఊర ఊరు వాడ తెలిసిపోయిందిలే. ఇక నీ మొద్దు నిద్ర చాలించి మేలుకో, నీ ధ్యాన స్థితి నుంచి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాగోపాగంగా పూర్తి చేయటానికి సహాయపడు అంటూ ఏడో గోపికను లేపుచున్నారు. అవతారిక. భగవత్ సేవే లక్ష్మి సంపన్న సంపన్నత గల ఒక గోపాలుని చెల్లెల్ని ఈనాడు మేల్కొల్పుతున్నారు. ఇతనికి సమృద్ధిగా గేదెల మంద కలదు, కానీ పాలు పితకడు. పాలు కారి నెల నేల అంతా బురదమయ అగుచుండును. అట్టి వాని చెల్లెలు ఈమె. ఇంద్రియ విషయములందు ఇంద్రియములు ప్రవర్తింపకుండా భగవానుని అందే సర్వవృత్తులను నియమించి ఉండును. ఇది కూడా ఒక విధమైన నిద్ర వంటిది. ఇంతవరకు నాలుగు పాసురముల్లో నలుగురు గోపికలను నిద్రించుట తగదని చెప్పి మేల్కొల్పుటలో ఈ స్థిత ప్రజ్ఞావస్థలోని దశాలనే వివరించారు. లక్ష్మణ స్వామి వలె శ్రీకృష్ణుని ఎడబాయకుండా నిరంతరం కృష్ణానుభవాన్ని కోరుకునే తపనలో తమ స్వధర్మాన్ని కూడా త్రోసిపుచ్చే ఒక గోపిక గోపుని చెల్లెల్ని మేల్కొల్పుతున్నారు. గోపాలురు గోపికలు కృష్ణ సేవలో అంతరాయం కలగనంత వరకే తమ స్వధర్మాలను ఆచరించేవారు. ఆ కృష్ణ సేవకు ఈ స్వధర్మాలు అంతరాయం కలిగించినట్లయితే వారిని వెంటనే పరిత్యజించి కృష్ణ సేవకే అంకితమయ్యే ధన్యజీవులు ఈ గోకులం వారు. ఈ గోపిక కూడా ఇట్టి భావ సంపద కలిగినదే. శ్రీకృష్ణ మంత్రాన్ని అజాపాజపంగా చేయటమే ఈ జన్మ సార్థక మంత్రం. కాబట్టి తైలధారల వలన నదీ ప్రవాహంగాను మంత్రం మననం సాగిపోవాలని ఆండాల్ తల్లి ఈ మాలికలో వివరిస్తోంది. లక్ష్మణుడి కర్మ విధానం విధానం ఆండాల్ తిరువడి గలే శరణం. భగవద్గీత రెండో అధ్యాయంలో మనకు భగవంతుని మధ్యవర్తిగా ఉండేది దివ్య జ్ఞానం కల మహానీయుడు ఎట్లా ఉంటాడో అతని జ్ఞానదశని నాలుగు స్థితులుగా వర్ణించి ఉంది. ఒక్కో స్థితిని వివరిస్తూ నాలుగో స్థితికి చేరిన వ్యక్తి స్థితప్రజ్ఞుడు అని చెబుతుంది. ఒక పరి పరిపక్వమైన దశను చూపిస్తూ అది ఎట్లా ఉంటుంది అంటే, వాడి చుట్టూ ఎన్నో రకాల వస్తువులు, ఆకర్షణలు ఉంటాయి. కానీ అవి ఏవి కూడా వాడి లోపల ఉన్న ఏకాగ్రతను పాడు చేయలేవు. ఆత్మన్యేవ ఆత్మానాతుష్టః స్థితప్రజ్ఞః తదోచ్యతే ప్రజాహంతి యదా కామాన్ సర్వాన్ మనోగతాన్. వాడికి ఎలాంటి కోరికలు ఉండవు. మనస్సులో కూడా అన్ని వస్తువులను చూస్తూనే ఉంటాడు. కానీ నాకు ఆనందాన్ని కలిగించేవి అని ఎప్పుడూ అనుకోడు. మరి ఆ స్థితి ఎలా వస్తుంది అంటే దానికి క్రింద ఉండే స్థితిని వివరించాడు. దుఃఖేషు అనుద్విగ్న మనః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితది మునిరుచ్యతే. ఈ దశలో చుట్టూ ఉండే వస్తువుల గురించి తెలుసు, కానీ మనసు వాటి యందు ఉంచకుండా సాధన చేస్తాడు. ఇది రెండో స్థితి. కొంతకాలం ఇలా సాధన చేసినట్లయితే మనస్సు స్థిరమవుతుంది. లోపలుండే పరమాత్మ విషయకమే ఆనందం. ఇవాల్టి గోపబాలిక అలాంటి స్థితి కలిగిన వంశానికి చెందింది అంటుంది ఆండాల్. ఇలం కత్తే రుమై లేత దూడలు కలిగిన గేదెల కనైత్ అరుపు వినిపిస్తోంది. ఎందుకంటే వాటిని పట్టించుకునే నాదుడే లేడు. వాళ్ళంతా శ్రీకృష్ణ సేవలో నిమజ్జమై ఉన్నారు. కన్రిక్రంగి దూడ విషయంలో జాలి తలిచి తనంతట తానే నినయిత్తు దూడ వచ్చిందని భావించి ములైవరియే పొదుగుల గుండా నిండ్రు పాల్ సోర ఏకధారలుగా పాలు ఇస్తున్నాయి. నన్నైత్ ఇల్లం ఇల్లంతా తడిసిపోయి సెరుక్కం అంతా బురదయింది. ఈ గోపబాలిక సోదరుడికి శ్రీకృష్ణుడంటే అమితమైన ప్రేమ. అందుకే తన నిత్యకర్మలను వదిలి శ్రీకృష్ణుడు వెంటే ఉండేవాడు. లోకంలో కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి లక్ష్మణుడి కర్మ, రెండోది భరతుడి కర్మ. లక్ష్మణుడు రాముని విడిచి ఉండనని రాముడు వద్దన్నా ఆయన వెంట వచ్చాడు. తన రాముని సేవలో మరిచి నిత్యకర్మలను పెద్దగా చేసేవాడు కాదు. అదే భరతుడు రాముని ఆజ్ఞతో నంది గ్రామంలోనే ఉంటూ రాజ్యపాలన చేశాడు, నిత్యకర్మలను పాటించేవాడు. ఇక్కడ మనం గమనించాల్సింది, భరతుడు నిత్యకర్మానుష్ఠానం చేసింది రాముని కోసమే, లక్ష్మణుడు నిత్యకర్మలను మానింది రాముడి కోసమే. నిన్నటి గోపబాలిక ఇంట్లో వారు నిత్యకర్మలు చేసినా అవి శ్రీకృష్ణుడికి కోసమే. ఈరోజు గోపబాలిక ఇంట్లో వారు నిత్యకర్మలు వదిలినా అవి శ్రీకృష్ణుడి కోసమే.
నచ్చెల్వన్ తంగాయ్, ఏ సంపదలు కలిగిన వాడి చెల్లెలా? ఆండాల్ లోపలున్న గోపబాలికను గొప్ప జ్ఞానిగా భావిస్తోంది. జ్ఞానులైన మహనీయులు వారు తామంతట తాము భగవద్జ్ఞానాన్ని అనుభవిస్తూ మనపై జాలితో మనకు ఉపదేశిస్తూ ఉంటే మన దేహం తడిసి లోపల మనలో మనలోని హృదయం ద్రవించేట్టు చేసి మనం కూడా భగవంతుని అనుభవించేట్టు చేస్తుంది. వనితలై వీరా, మంచుతో పైన తడుస్తున్నాం, ఏం స్థితి వచ్చిందమ్మా మాకు? మూడు ప్రవాహ ప్రవాహాలుగా మేము కొట్టుకుపోతున్నాం. క్రిందేమో పాల ప్రవాహం, పైనేమో మంచు, మరి మధ్యలో మా హృదయాలలో శ్రీకృష్ణుడి కళ్యాణ గుణాల ప్రవాహంతో తడిసిపోతున్నాం. ఎక్కడా ఆధారం లేకుండా పోతోంది. మరి నిన్ వాసల్ కడై పత్తి, అమ్మా నీ గుమ్మ పైకప్పుని పట్టుకుని వేలాడుతున్నాం. అయితే లోపలున్న గోపబాలికకు కృష్ణుడు ఆడపిల్లలను ఏడిపిస్తాడని కోపం ఉన్నట్లుంది. అందుకే ఒక స్త్రీని ఏడిపించినందుకు సినత్తినాల్ కోపంతో then ఇలంగై కొమ్మానై అందమైన లంకా నగరానికి రాజైన రావణాసురుణ్ణి చిత్తం సంహరించి మనత్తికినైనై అందరి హృదయాలు దోచుకున్న మనోభిరాముని నామం పాడుం పాడుతున్నా. నీవాయ్ తిరువాయ్, నీవు నోరు తెరవా. ఇంతినాన్ ఎరిందిరాయ్, ఇకనైనా నోరు తెరిచి లేవమ్మా. ఈదెన్న పేరు ఉరక్కం, ఇదేంటి ఎలాంటి నిద్రమ్మా? అనైతులాం తారం అరింది, లోకమంతా తెలిసిపోయింది లేవమ్మా అని గొప్పతనం అంటూ ఆక్షేపిస్తూ గోపబాలికని లేపింది ఆండాళ్ తల్లి.